అత్తయ్య, బామ్మ, మామయ్య అందరూ రండి, వంటలు రెడీ అయిపోయేవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది కావ్య. అలా అనేసరికి కావ్య కాసి బాధగా చూస్తూ ఉంటుంది బామ్మ. తినబుద్ధి కావడం లేదు అని చెప్పేసి అయితే అనేస్తూ ఉంటుంది. తినబుద్ధి కావడం లేదు అని చెప్పడం కాదమ్మా, రాజుక లేడు రాడు అనే విషయం కావ్యకి అర్థమయ్యేలా చెప్తేనే తనకి అర్థమవుతుంది. మీకు తినబుద్ధి కావడం లేదు అంటే తినాలనిపించడం లేదు అని అనుకుంటుంది. కానీ రాజు వల్ల తినడం లేదని తనకి తెలియాలి కదా అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఇక కావ్య అయితే రాజు ఉన్నారు, ఆయన ఎక్కడో ఉన్నారు, నాకు అనిపిస్తుంది ఆయన తిరిగి వస్తారు, మీరు ఎందుకు బాధపడుతున్నారు అని అంటూ ఉంటుంది కావ్య. ఇక అపర్ణ అయితే బాధపడుతూ ఉంటుంది కావ్య మాటలకి. ఇక కావ్య అయితే కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణయ్య ఆయన ఎక్కడున్నా సరే అందరి ముందుకి తీసుకురా అని అయితే అంటూ అంటూ ఏడుస్తూ ఉంటుంది. అదే టైంలో రాజు పలమారుతూ ఉంటాడు. పలమారుతున్న రాజుకి తల మీద ఇచ్చేస్తూ వాటర్ ఇస్తూ ఉంటుంది యామిని. ఎవరో నిన్ను బాగా తలుచుకున్నట్లుగా ఉన్నారు అని యామిని వాళ్ళ నాన్న అనేసరికి యామిని వాళ్ళ అమ్మ అయితే ఇంకెవరు ఆయన భార్య తలుచుకుని ఉంటుంది అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి రాజు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. యామిని కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి మా అమ్మ నిజం చెప్పేసేలా ఉంది అని అయితే చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాజు అయితే అంటే నాకు పెళ్ళయిందా అని చెప్పేసి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మ వైపు.